JAGAN వద్దకు వచ్చే జనాలను బలగాలు అడ్డుకుంటున్నా ఎగబడ్డారు. ఎంత కాదన్నా అధికారంలో ఉండగా బయటకు రాని JAGAN తనకు తానుగా ప్రజలకు దూరం జరిగాడు. ఇప్పుడు ప్రజల్లో తానే తెగబడి రావాల్సి వస్తోంది. వచ్చినా నాటి జనాలు, నాయకులు, కార్యకర్తల ఒరవడి చాలా నెమ్మదించింది, తగ్గింది కూడా. నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలే లేకపోయారు. ఇటేమో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది. నాడు అడ్డొచ్చిన YCP మద్దతుదారులకు నేడు నిద్ర లేకుండా చేస్తోంది. దీంతో YCP లో జైల్ మేట్స్ జాబితా పెరిగిపోతోంది. గత 5 ఏళ్లలో అక్రమాలకు పాల్పడ్డారంటూ కేసులు కట్టి కటకటాల్లోకి సాగనంపుతోంది కూటమి సర్కార్. జైలు పరామర్శలే జనాకర్షణకు తార్కాణంగా YCP లోని చాలా మంది భావిస్తున్నారు. కానీ వాస్తవాలు చూస్తే 50% మించిన ఓట్ బ్యాంకు కాస్త నేడు 40% లోపులకు దిగజారింది. రాష్ట్రంలో YCP ఎంపీ స్థానాలు సాధించిన ఓట్లు అసెంబ్లీ సీట్లకు రాలేదు. YCP నుంచి 4 ఎంపీలు గెలిచారు. దీని ప్రకారం చూస్తే ఈ ఎంపీ స్థానాల్లో 4 అటు ఇటుగా 28 మంది ఎమ్మెల్యేలు గెలవాలి. అలా జరగలేదంటే JAGAN కరిష్మా మసకబారిందని చెప్పక తప్పదు. JAGAN సీఎంగా అవలంబించిన పరిపాలనా సరళి జనావళిని రంజింపలేకపోయింది. దీన్ని బట్టి చూస్తే రాష్ట్రంలో JAGAN ను ఆ పార్టీ వాళ్లే వద్దనుకున్నారన్నది నిజం. నాడు కడప పార్లమెంటు ఉప ఎన్నికల్లో JAGAN భారీ మెజారిటీతో గెలిచే నాటికి తండ్రిని కోల్పోయిన తనయుడు. అలాగే జైలుకెళ్లే నాటికి JAGAN ఒక ధీరోదాత్త నిందితుడు. దేశాన్ని శాసిస్తోన్న సోనియాకి ఎదురు తిరిగి జైలు వీరుడిగా ప్రసిద్ధికెక్కాడు. దీంతో JAGAN పేరు దేశ విదేశాల్లోనూ మారుమోగిపోయింది. మంచి చరిష్మా ఉన్న నాటి ముఖ్యమంత్రి రాజశేఖరుడి మరణం తరువాత ఈ సీఎం కుర్చీ కావాలని అడిగిన కొడుకుని కాంగ్రెస్ అధిష్టానం జైల్లో పెట్టేసింది. అప్పటి రాజకీయాలు మొత్తం JAGAN ను చుట్టుముట్టాయి. అయినా అదరని బెదరని సంకల్పంతో JAGAN 16 నెలలు జైలు జీవితం గడిపాడు. నాడు యావత్ వైఎస్ కుటుంబం, రాష్ట్ర ప్రజానీకం మొత్తం JAGAN వెంటే నడిచింది. ఓదార్పు యాత్రలతో తండ్రి మరణం పంచిన సానుభూతిని సంజీవినిగా వెంటబెట్టుకుని రాష్ట్ర పర్యటనలు చేశారు. అయినా 2014 ఎన్నికల్లో త్రుటిలో సీఎం కుర్చీ చేజారింది. మళ్లీ ప్రజాక్షేత్రంలోనే భవిష్యత్ రాజకీయాన్ని నిర్దేశించాలని JAGAN డిసైడ్ అయ్యాడు. 3648 కిలోమీటర్ల ప్రజా సంకల్ప యాత్ర చేపట్టారు. వీధి వీధుల్లో నాడు జగన్నామ స్మరణలు మిన్నంటాయి. JAGAN చరిష్మా అప్పట్లో శిఖరాలను తాకింది. ఒంటరిగా 151 స్థానాలను సొంతం చేసుకుని రికార్డు మెజారిటీతో తన సీఎం కల నెరవేర్చుకున్నాడు JAGAN. ఇదంతా గతమని గుర్తు చేయాల్సిన అవసరం లేదు.
ఇక 2024 ఎన్నికలు వచ్చేసరికి సీన్ రివర్స్. జాతకాలు తలకిందులయ్యాయి. నియంతృత్వ ప్రభుత్వాలు బలంగా ఉంటాయి, కానీ ప్రజల్లో తేలిపోతాయనేది JAGAN రాజకీయం మరోసారి తేల్చేసింది. సాధారణంగా ప్రాంతీయ పార్టీల పాలన ఏదైనా ఎక్కడైనా దాదాపు ఇలానే ఉంటుంది. దీన్ని JAGAN కూడా ప్రూవ్ చేశాడు. ఆయన సభలకు వచ్చిన జన ప్రభంజనం, సోషల్ మీడియా హడావిడి చూస్తే అప్పటి ప్రత్యర్థుల బలం ఎంతకు సరిపోదని భావించారు. అంతేకాదు, JAGAN ప్రత్యర్థులకు ఒక్క సీటైనా వస్తుందా అన్న భ్రాంతిలో కూరుకుపోయారు. ఇటు JAGAN ఓటమి కళ్ల ముందు కనిపిస్తున్న ప్రజల స్పందన మాత్రం పట్టం కట్టేలా ఉందని అంతా భ్రమపడ్డారు. ఆ భ్రమలు JAGAN చరిష్మా ముసుగులో ఎంతగా అలముకున్నాయంటే ప్రత్యర్థుల వెన్నులో వణుకు పుట్టేంతగా అన్నమాట. ఇదంతా JAGAN చరిష్మా తగ్గిందా పెరిగిందా అనే దానికోసం ఒక శోధన ఇప్పుడు అవసరమనిపిస్తోంది. ఇటీవల అడపాదడపా JAGAN బయటకు వస్తున్నారు. ప్రజలకు కార్యకర్తలకు భరోసా కల్పిస్తామని చెప్తున్నారు. ఈ సందర్భంగా పబ్లిక్ రెస్పాన్స్ లో ఎక్కడో తేడా కొడుతోంది. జనాలు ఎగబడే తీరు చూస్తే ఈ మాజీ సీఎం చరిష్మాపై చాలా అనుమానాలున్నాయి. ఎందుకంటే 2019-24 మధ్య జన ప్రవాహాన్ని నేటితో పోల్చి చూస్తే హతవిధి అనక తప్పదు. జైళ్లలో పరామర్శల సందర్భంగా తరలిన జనాలే JAGAN చరిష్మాకు తార్కాణాలుగా చూపుకుంటే ప్రస్తుతానికి ఇది కంటి తుడుపుగా సర్దుకుపోవాలి. JAGAN మళ్లీ పుంజుకోవడానికి దారులున్నాయి, అవరోధాలు పొంచి ఉన్నాయి. JAGAN చరిష్మా పెంచుకోవడానికి కావలసిన రాజకీయ వనరులు కూడా పుష్కలంగా ఉన్నాయి. తొలుత కూటమి సూపర్ 6తో పాటు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే అది JAGAN ముందడుగు కానుంది. సాధారణంగా ప్రాంతీయ పార్టీలు రెండో దఫా అధికారంలోకి రావడం అరుదు. ఇదే ఆశల పల్లకిలో JAGAN తూగిపోవడం కనిపిస్తోంది. ఈ క్రమంలోనే రాష్ట్రంలో అన్ని విధాలా ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టేలా JAGAN తొలుత కార్యక్రమాలు రూపొందించుకుంటున్నట్టు చెప్తున్నారు. సంక్రాంతికి ప్రజల్లోకి వస్తానన్న JAGAN వెనక్కు తగ్గారు. ఇంతవరకు షెడ్యూల్ ఖరారు కాలేదు. ఇప్పటికైతే తాడేపల్లి బెంగళూరుల మధ్యే కాలం కరిగిపోతోంది. నాటి JAGAN రగిల్చిన మార్పుల కొలిమితో నియోజకవర్గాల్లో కీలక నేతలు చెదిరిపోయారు. వాలంటీర్ల ముసుగులో కార్యకర్తలు అచేతనమై తెరమరుగయ్యారు. JAGANలోనూ ఆయన చుట్టూ నాటి వెలుగులు ఇప్పుడు లేవు. ప్రస్తుతానికి JAGAN స్వయం ప్రకాశితం కాదని అనక తప్పడం లేదు. కేవలం కూటమి వైఫల్యాలను సమర్థవంతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లి జనాల విశ్వాసం చొరగొనాలి. అంతేకాదు, సొంత గూటి లొకలొకలు, ఇంటి గుట్టు రచ్చ ఇవన్నీ కూడా JAGAN చరిష్మాను కాటేసిన అంశాలే.
Jagan విషయంలో తాను తలిచింది జరగలేదు. సంక్షేమాలు సులక్షణంగా అధికారం అప్పగిస్తాయని భావించాడు. నాటికి మించిన మెజారిటీ దక్కబోతుందని భ్రమపడ్డాడు, భ్రమ పెట్టాడు. కానీ కథ అడ్డం తిరిగింది. అంచనాలు తారుమారయ్యాయి. తనతో నాడున్న కొంతమంది నేడు లేరు. కట్టుకున్న కోట కళ్ల ముందే కూలిపోతుందా అన్న భయం అధినేతలోనే కాదు, కేడర్లోనూ తొణికిసలాడుతోంది. YCP కి నాడు Jagan బలం, నేడు ఆ పార్టీకి జగనే బలహీనమయ్యాడు. తన ఒంటెద్దు వైఖరులు తప్పిదాలతో స్నేహం చేశాయి. తప్పులు సరిదిద్దుకోవాల్సిన తరుణాన్ని తలవంపులుగా మార్చుకున్నాడు. వెరసి Jagan రాజకీయ జీవితానికి పెద్ద అగాధం ఏర్పడింది. కేవలం 11 సీట్లు మాత్రమే సాధించి ఓటమితో కుంగిపోవడం ఒకెత్తైతే, ఆ తరువాత నమ్మినోళ్లు నట్టేట ముంచడం Jagan కు నిజంగా గుండెకోతే. అయినా Jagan గుండెదిటవు, ఆలోచనా ధోరణి అసాధారణం. 11 ఏళ్లుగా ఈడీ, సిబిఐ కేసుల్లో బెయిలుపై కొనసాగడం నిజంగా ఇది Jagan కు ఉన్న చక్కని చాతుర్యంగానే చూడాలి. కొన్ని సులక్షణాలతో పాటు అరకొర అవలక్షణాలున్న జగనుడి చరిష్మా మసకబారడం తాత్కాలికమే కావచ్చు. కలిసి రాని ప్రస్తుత కాలంలోనే Jagan రాజకీయ కదలికలు మొదలయ్యాయి. మరో 4 ఏళ్ల తరువాత జగనుడు పాలనా పగ్గాలు చేపట్టాలని ఉవ్విళ్ళూరడంలో ఆశ్చర్యమేముంది?